యేసు ప్రభుల వారు సిలువలో పలికిన ఏడు మాటలలో మూడవ మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని చెప్పాను. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ మాట మరి ఈ మాటను గూర్చి కూడా ప్రవచనం బైబిల్లో చూస్తాం. లూకా సువార్త రెండు ముప్పై ఐదులో దీన్ని గూర్చిన ప్రవచనం ఏమండి మనం వాక్యంలో చూస్తాం. అలాగే ఈ మాట యొక్క అర్థం ఏమిటి? యేసు ప్రభుల వారు పలికిన మూడవ మాటలో ఉన్నటువంటి ఆత్మీయ అర్థం ఏంటి అని అంటే, ఇందులో మూడు కనబడతాయి మనకి. ఒకటి అనురాగం, రెండు ఆప్యాయత, మూడవది బాధ్యత. మూడు కనిపిస్తాయి యేసయ్య పలికినటువంటి ఈ యొక్క మాటలో. ఆ చెప్పండి, ఏముంది? అనురాగం ఉంది, ఆప్యాయత ఉంది, బాధ్యత ఉంది. ఈ మూడు ఏమండి ఈ యొక్క మాటలో అర్థంగా మనం చూడొచ్చు. అయితే రెండవదిగా ఈ మాటలో దేవుని గుణలక్షణం ఏంటి? ఈ మాటను బట్టి దేవుడు ఏమై ఉన్నారని మీకు అర్థమవుతుంది. మనకి ఒక్కొక్క మాట వింటే ఆటోమేటిక్గా అర్థమవుతుంది కదా. ఏంటి మనం ఏం అర్థం చేసుకుంటున్నాం అని కనుక ఆలోచన చేస్తే, ఈ మాటలో దేవుని గుణలక్షణం ఏంటంటే ఆయన ఆదరణకర్త అయి ఉన్నారు. ఆయన ఏమై ఉన్నారు? ఆదరణకర్త, లేక ఆదరించు దేవుడు. యెషయా గ్రంథంలో మనకు తెలుసు కదా, ఒకరి తల్లి వానిని ఆదరించినట్లు ఆదరిస్తాను. కాబట్టి ఆదరణకర్తగా ఆయన గుణశీలత ఈ మాట పలుకుతున్నప్పుడు మనం అర్థం చేసుకోవాలి. ఇక మూడవదిగా వచ్చేస్తే, ఈ మాటను బట్టి మనం నేర్చుకోవాల్సినటువంటి ఆత్మీయ పాఠం ఏంటి? ఎందుకైనా పలికారు ఈ మాట? ఈ మాటలో నుండి మీరైనా నేనైనా ఎవరైనా నేర్చుకోవాల్సినటువంటి ఆత్మీయ సత్యం ఏంటంటే, దేవుడు అప్పగించిన బాధ్యతలను సంపూర్ణంగా నెరవేర్చాలి. ఎలా నెరవేర్చాలి? సగం సగం కాదు. దేవుడు మనకు అప్పగించిన బాధ్యతలను ఎలా నెరవేర్చాలి? యేసయ్య ఎలా నెరవేర్చారు? మాట్లాడరేమా? హండ్రెడ్ పర్సెంటేజ్ సంపూర్ణంగా నెరవేర్చారు ఆయన. ఈరోజు మనం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కొక్కరికి ఏమంటే మీరు ఒక్కొక్క బాధ్యత కలిగినటువంటి పౌరులుగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కుటుంబంలో మీ బాధ్యత ఏమండి, ఒక భర్తగా ఉండొచ్చు, ఒక భార్యగా ఉండొచ్చు, ఏమంటే ఒక తమ్ముడుగానో, ఒక అన్నగానో, ఒక చెల్లిగానో, ఒక కొడుకుగానో, ఒక కూతురుగానో ఏదో ఒక బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉంది కదా. నీ బాధ్యత ఏంటి నీ కుటుంబములో? అది గుర్తించి తప్పకుండా మన బాధ్యతలను ఏమండి సంపూర్ణంగా మనం ఏం చేయాలి? నెరవేర్చాలి. ఏమండి ద్వితీయోపదేశ కాండం ఐదు పదహారులో నీవు దీర్ఘాయుష్మంతుడు కావాలంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమని దేవుడు చెప్పారు కదా. ఎఫెసీ పత్రిక ఆరు రెండులో నీకు మేలు కలగాలి అని అంటే నీ తండ్రిని నీ తల్లిని సన్మానించమని వాక్యంలో ఉంది కదా. సామెతలు ఇరవై మూడు ఇరవై రెండులో నీ తల్లి ముదిమి అందు ఆమెను నిర్లక్ష్యము చేయవద్దు. ఎప్పుడు నిర్లక్ష్యం చేయకూడదట?
ముసలతనములో. ఇప్పుడు యేసు ప్రభుల వారు చూడండి, ఆయన అంత శ్రమలో అంత బాధలో ఉండి కూడా ఆయన బాధ్యతను ఏమాత్రం కూడా విస్మరించలేదు. కాబట్టి ఈరోజు ఒక ఏమండి కుమారుడుగా, ఒక కుమార్తెగా, ఏమండి ఒక భర్తగా, ఒక భార్యగా, ఒక తండ్రిగా, ఒక తల్లిగా ఏంటి నీ బాధ్యత నీ ఫ్యామిలీలో? సంఘంలోకి వచ్చినప్పుడు ఏంటి నీ బాధ్యత? ఒక విశ్వాసిగా మన బాధ్యతలు ఏంటో ఏమండి మనము గుర్తిద్దాం. ఆ బాధ్యతలను సంపూర్ణంగా నెరవేర్చి దైవాశీర్వాదాలు పొందుదాం. అట్టి కృప.